బాహుబలి
ఓనరే లవడే ఓలే.
నేను లేపుతా ఇది.
అది లేపు, లేపేది లేపు ఫస్ట్.
అబ్బాయి నమస్తే, కొంచెం నువ్వే పట్టుకోవాలి.
ఆడిలో లంగడితే కుందులో గుద్ద తెంగిందండి
ఇది ఏడుకోటాలి ఇప్పుడు ఆడిపెట్టాడు.
అంతే మరి. ఇగో చూడు ఏడు తీస్తున్నాడు. పోరా పో, అది ఎక్కు పో.
దారా ఏమో బ్రో
అయ్యే మన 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 ఎత్తికి అంత అంత వాడు సాలు కూడా ఇరుగుతుంది అది ఎకరమని
కొనాలి ఇప్పుడు
కానీ మధ్యలో ఎకరా పట్టుకోమా.
బ్రో.
బ్రో నేను వన్ ఇయర్ బ్రో, నీ కింద ఉంటాం.
ఇది చెట్లు మంచిగా ఎక్కుతున్నాడు, అలవాటు మంచిది కొడుకు.
ఎక్కడ అలవాట
మరి
ఏం కొడాలా
అరే
ఏడెక్కాలి ఆడెక్కాలి కానీ ఎక్కుతానే ఎక్కుతున్నాడు, ఎక్కటానే ఎక్కాలి.
బండి కూడా దండా కిందకి రావాలి ఇప్పుడు. మళ్ళీ
అగో మంచిగా ఎక్కుతున్నాడు కొడుకు. వీడికి ఎక్కిండి. ఇగో ఏ మరి ఎక్కడ వాడు ఎక్కడ వాడు ఉబ్రమని పో మీకు.
బండి ఎక్కడ పోతుందో తెలియదు బండి. అరే అరే ఆపరా, అరే కింద పడుతుంది బండి, పొదలున్నాయి.
ఏం వాడు అరే అబ్బి కిందకు బే.
వంపు వంపు కిందికి దా. దా బండి జర ఆగురా. అరే
అరే అవులా అవులా అదొక కొడుకు పోతావు గడ్డగా అయితా.
అరే
అరే
దీవరా ఆగా
అమ్మ మళ్ళీ ఎక్కిరా వీడు. అరే గిడొంపురా గిడొంపు ఇరిగిపోతా గిడొంపు గిడొంపు.
ముడ్డ కింద పడతారా
దగ్గర
ఎగిరాడా వంపుదా
జరా.
కొడకెక్కు
అట్లా పట్టు అట్లా పట్టు అట్లా
ఇరుగు వంపు వంపు పోయింది పోయింది పంపు దబాయించాం పోయింది. రైట్ రైట్ రామ్మ తప్పు.
అయిపోయిందా? దీవరా
ఏ గోదా ఏది కొడతావు? మరి ఆ చేతి కాడికి కొట్టు.
అది కొడితే గాసంతారు చిన్నది.
కిందికి కిందికి రావడది అట్లనే కొట్టరా బాయ్. కిందికి పంపు ఉంటుంది. అరే ఉల్టా కొడతాడు ఉల్టున్నా నువ్వు.
మరి ఏం చేద్దాం? ఎయిరా మొగుంతీరు ఎయిరా
గదే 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 ఆగో ఆడిది ఆడిది కూడా కొడితే గాజులు వలిపోతే మంచిగా గదే మొగ ఆగో గదే
అరే ఆగు బ్రో. అదే అమ్మ
తమ్ముడు వీడియో పడుతుంది చూసుకుంటాం మళ్ళా.
ఆగో ఆగో గదే తూ
అమ్మ వద్దానా
మళ్ళీ గట్టి కొట్టు, మళ్ళా వీడియో పడుతుంది,
ఆగో. అదే వంగిపోతారా మొదలు. ఆగో ఆగో వంగొట్టండి.
ఏడు వంగిపోయింది బ్రో. ఇజ్జత్ తీస్తాను అది.
వీడియో పడుతుంది చిన్న చూసుకుంటా కొట్టు జర
ఏడ కొడతాం దీన్ని కొట్టాలి.
కదా.
అరే బన్నీ అట్లా కొన కొన ఎక్కు కొన ఎక్కు ఎక్కి కిందికో ఇరిగిపోతా ఆటోమేటిక్గా.
ఎక్కాల
ఎక్కేం కాదు ఎక్కు.
కునాకు
చెప్పులు ఇప్పురా చెప్పులు ఇప్పు గోదా ఎక్కు కొనాకు.
పంపు అభి అభి నువ్వు కిందకి రా, కిందకి రా, కిందకి రా, కిందకి రా.
వంగు. వద్దు వద్దు, ఆగు, రెండు దెబ్బలు.
అదే చెప్పుంటాడా
అరే కింద పడాల పడేసి.
అరే ఆగరా ఆగరా.
బండిగా పడ్డావు అనుకో పుట్టాలకు. ఇది కాదు రావులాగా, ఇరగదు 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 అస్సలు ఇరగదు అస్సలు ఇరగదు ఇరగదు అస్సలు ఇరగదు.
ఈ జమానా ఎట్లున్నదంటే మనం ఎంత మంచిగా బతికినా కానీ మంది కళ్ళు ఎప్పుడు మన మీదనే ఉంటాయి. ఓర్వరు, ఓర్వక ఉందని అట్లా మస్తు మంది గవన్నీ మనకెందుకు కానీ మనం పోతే వల్ల మనం పోదాం. ఇక
కట్టెలు కొడుకానికి వస్తున్నాం.
ఇక కత్తి పట్టుకొని అయితే మేమైతే యుద్ధం చేయనీకైతే పోతున్నాం. యుద్ధం ఎవరి మీద అంటారా? చూడండి మీరేగా ఎవరి మీద యుద్ధం చేయనీకి పోతున్నాం.
పిల్ల కావచ్చు.
ఏం సిటీయో ఏమో నాశనం. పొద్దు నుంచి సాయంత్రం దాకా ఒకటే సప్పుడు వస్తుంది. మొత్తం బైక్ హారన్లు, కార్ హారన్లు, మొత్తం అవే సౌండ్. పల్లెటూరు అదంతా ఏముండదు, మంచి పల్లెటూరు వాతావరణం అయితే ఉంటుంది మా ఊర్లో అనమాట.
ఇది కొట్టసని
నా చేతిలో నా ఆయుధాన్ని తీసి బండి అయితే ఇచ్చిన వాడు రెండే వెయిట్లకు మంచిగా కింద పడుతుంది అనుకుంటే వాడు పది పదిహేను దెబ్బలు అయితే కొట్టబట్టేదానికి.
మరి ఏం కదా
ఎందుకైనా మంచి తిండి తింటే ఏదైనా చేయనీకి వస్తుంది.
కాకపోయినా అది నాశనమే.
ఆలోచిస్తున్నాం అనమాట, ఇది ఏ యాంగిల్లో కొడితే దీని పేగులు బయట పడతాయని చెప్పేసి. మనం విధంగా డ్యూటీ ఎక్కేసినాం సెకండ్ షిఫ్ట్గా. బన్నీ గారి షిఫ్ట్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ షిఫ్ట్ మనది
గొడ్డలు దమ్మంటే కలవర తెచ్చి కొడవలు తెచ్చిండు.
పడుతున్నది. సేమ్ నా చికెన్ షాప్లో కోడి నరికినట్టు నరుకుతున్నా.
తిప్పల పడుతుంది.
ఎవరి పని వాళ్ళు చేస్తే మంచిది, మనకు రాని పని మనం చేయొద్దు. కానీ ఏం చేస్తాం, పోరకు శాతం అయితే లేదు, అప్పుడే పోరు ముసలి అయిపోయారు.
చిత్తరం చేసుకున్నప్పుడు అన్ని చేయాలంట.
ఏ గోదా ఏది కొడతావు? ఆ మరి ఆ చేతి కాడికి కొట్టు,
అది కొడితే గాసంతారు చిన్నది.
కిందికి కిందికి రావడది అట్లనే కొట్టరా బాయ్, కిందికి పంపుతుంది. అరే ఉల్టా కొడతాడు, ఉల్టున్నా నువ్వు.
మరి ఏంది? ఎయిరా మొగుంతీరు ఎయిరా.
గదే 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 ఆగో ఆడిది ఆడిది కూడా కొడితే గాజులు వలిపోతే మంచిగా గదే మొగ ఆగో గదే
అది అమ్మ
తమ్ముడు వీడియో పడుతుంది చూసుకుంటాం మళ్ళా.
ఆగో ఆగో గదే తూ
అమ్మ వద్దానా?
మళ్ళీ గట్టి కొట్టు, మళ్ళా వీడియో పడుతుంది.
ఆగో. అరే వంగిపోతారా మొదలు. ఆగో వంగొట్టండి.
ఏడు వంగిపోయింది బ్రో. ఇజ్జత్ తీస్తున్నది.
వీడియో పడుతుంది చిన్న చూసుకుంటా కొట్టు జర.
ఏడ కొడతాం దీన్ని గొడ్డలు.
కదా
అరే బన్నీ అట్లా కొన కొన ఎక్కు కొన ఎక్కు ఎక్కు కిందికో ఇరిగిపోతే ఆటోమేటిక్గా ఎక్కేం కాదు ఎక్కు.
ఎక్కాల కునాకు
చెప్పులు ఇప్పురా, చెప్పులు ఇప్పు గోదా ఎక్కు కొనాకు పంపు.
వంగు.
అభి అభి నువ్వు కిందకి రా, కిందకి రా, కిందకి రా, కిందకి రా.
వద్దు వద్దు, ఆగు, రెండు దెబ్బలు.
అదే చెప్పుంటాడా
అరే కింద పడాల పడేసి.
అరే ఆగ్రా ఆగ్రా
బండిగా పడ్డావు అనుకో పుట్టాలకు.
ఆగ్రా.
ఇది కాదు రావులాగా, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, అస్సలు ఇది కాదు, అస్సలు ఇది కాదు, ఇది కాదు, అస్సలు ఇది గింజల మడ. అరే అరే కుక్కరే అబ్బా తావసని దీన్ని కొన చేసినావు అనుకో మజా ఉంటుంది. అది మజారే మాహి మజా ఉంటుంది.
అన్న అన్న గాడ ఆడుందా ఫామ్ హౌస్? ఆడ కట్టెలు ఉన్నాయి, ఆడ కూడా ఆడకెళ్ళి కూడా తెగిపోతుంది.
నైట్ నైట్ దింగిపోవాలా ఇప్పుడు వేసుకుపోదాం మాకు.
నైట్ కాదు పగల తెగిపోదు, ఆడ పైసలు
కింది కొంచెం కొంచెం కిందికి సార్ సరిపోతుంది, సరిపోతుంది, ఎక్కువ బరువు వద్దు.
ఇతరులు కొట్టాలా? ఇతలు
అది వద్దుకో బండి, అందులో వద్దుకో.
ఇది కాదనా? అదంది పక్క ఇతలు కూడా కొట్టాలా అంటారు.
దేని వద్దు వద్దు, రెండు ఒకతాను కొట్టొద్దు. అది అల్ల అల్ల కొట్టు,
ఇదా
అల్ల కొట్టేది కూడా తెలుసా, మధ్యలో మిడిల్ సెంటర్ కూడా, సెంటర్ కూడా ఎప్పుడైనా సరే. ఏమరా అబ్బి అబ్బి కొంచెం మనం కొట్టినావా? అది కాటు పెట్ట అంతే, వంపితే వాడు పోతా. వీడు చూడు ఆడిది కొట్టిన కొడుతాడు వీడు. కొట్రా మగోని లెక్క కొట్టు.
ఇజ్జత్ తీస్తావు బ్రో.
అగో ఆ చేతి గదులు వలిగిపోవాలి. బని పని దీనికి ఎక్కు కదా.
కొడింది
అయ్యా జర్రా పోరా పో, అది ఎక్కు పో.
దారా ఏమో బ్రో. అరే ఆగిరా
అయ్యే మన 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 ఎత్తికి అంత అంత వాడు సాలు కూడా ఇరుగుతుంది అది ఎకరా పని
కొనాలి ఇప్పుడు
కానీ మధ్యలో ఎకరా మేము పట్టుకోమా.
బ్రో.
నువ్వు బ్రో నేను వన్ ఇయర్ బ్రో, నీ కింద ఉంటాం.
ఏదైనా
ఇది చెట్లు మంచిగా ఎక్కుతున్నాడు, అలవాటు మంచిది కొడుకు.
ఎక్కడ అలవాట
మరి
ఏం గొడవలా
అలా
ఏడెక్కాలి ఆడెక్కాలి కానీ ఎక్కుతానే ఎక్కుతున్నాడు, ఎక్కటానే ఎక్కాలి.
బండి కూడా దొంగ కిందకి రావాలి ఇప్పుడు. హైలైట్ ఉంటుంది.
అగో మంచిగా ఎక్కుతున్నాడు కొడుకు. వీడికి ఎక్కిండి ఇగో.
బండి ఎక్కడ పోతుందో తెలియదు బండి.
ఏ మరి ఏ మరి ఎక్కడ వాడు ఎక్కడ వాడు ఉప్రమని పో మీకు.
అరే అరే ఆపరా, అరే కింద కొడతావు బండి పొదలున్నాయి.
ఏం వాడు ఉంపరా ఉంపరా.
అరే
అరే అబ్బి కిందకు బే.
వంపు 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 కిందికి దా బండి జర ఆగురా. అరే
అరే అవులా అవులా అదొక కొడుకు పోతావు గడ్డగా అయితా.
అరే
అరే
దీవరా ఆగా
అమ్మ మళ్ళీ ఎక్కిరా వీడు. అరే గిడొంపురా గిడొంపు ఇరిగిపోతుంది గిడొంపు గిడొంపు.
ముడ్డ కింద పడిపోరా
దగ్గర
ఎగిరాడా పంపుదా
జరా
కొడకెక్కు
అట్లా పట్టు
ఇరు పంపు పంపు పోయింది పోయింది పంపు దబాయించాం పోయింది.
అట్లా పట్టు అట్లా
రైట్ రైట్ రామ్మ తప్పు
హైలైట్ వచ్చింది ముడ్డకి.
మధ్యలో రా.
అరే ఎక్కాకు నువ్వు ఎక్కాకు, ఇక్కడ ఎవరు కూడా అంతే. అంతే మూట ఎక్కుతే మూట ఊడుస్తావు ఇప్పుడు.
అరే పెద్ద హైలైట్ అనిపిస్తుంది, మెల్లగా లానే.
చలో ఇది కొట్టు, తీసుకో, తీసుకో, అది తీసుకో, ఒకటి తీసుకో.
రెడీ బ్రో. ఓ నువ్వు ఎలా నేను ఇది జరగలేవా?
అది జలుగేసి, ఇది జలుగేసిరా. ఉల్టా జలుగుతాడు, మీది మీది జలుగు. అట్లా కింది కిందికే కింది కొట్టు. అరే ఇట్లా కొడితే అవుతా పని. ఇట్లా ఇట్లా చక్కగా కొట్టు.
ఇట్లా ఎంత ఇప్పుడు.
లేపుట్రా నువ్వు చూడు, చేసుకు చేసుకోవాలా ఇంత ఖతం తపాయించాయి. అరే ఆడపిల్ల కొడితే కుందులో గుద్ద తెంగిందండి.
ఇది ఎడుకుంటాను ఇప్పుడు ఆడిపెట్టాడు.
అంతే మరి. ఇగో చూడు ఏడు తీస్తున్నాడు. పొరక భలే కొడతారా పని.